నమస్తే, నేను లక్ష్మణ్. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో ఈరోజు ఉదయం భూమి కంపించింది. దాదాపు రిక్టర్ స్కేల్ మీద 5.3గా నమోదైంది. అదేవిధంగా తెలంగాణ గోదావరి బేస్లో ఈ భూకేంద్రం అక్కడి నుంచే ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయని చెప్పి కూడా శాస్త్రవేత్తలు తేల్చారు. అయితే భూకంపాలు ఎందుకు వస్తాయి? మన దేశంతో పాటు ఇతర దేశాలు కూడా ఈ భూ ప్రకంపనలతో ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా భూమి కంపించడం ఇప్పుడు కొత్త ఏం కాదు. అయితే ఇది ఎందుకు ఈ భూకంపాలు వస్తున్నాయి, దీని తీవ్రత ఏ విధంగా ఉంటుంది అనే అంశాలపైన మనతో మాట్లాడటానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే లక్ష్మణ్.
మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, ఈరోజు తెల్లవారుజామున ఉదయాన్నే ఒక బ్రేకింగ్ న్యూస్ అందరు విన్నారు, ఒకసారి భయభ్రాంతులు గురయ్యారు. భూకంపం వచ్చింది, ఇంట్లో ఉన్న సామాన్లు పడిపోతున్నాయని చెప్పి అందరూ పరుగులు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీని తీవ్రత ఇక మీదట ఎలా ఉండబోతుందంటారు? అసలు నిజంగా దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం ఉందంటారా?
ఆందోళన చెందాల్సిన అవసరం ఏం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, భూ ప్రకంపనలు అనేవి నిత్యం వస్తూనే ఉంటాయి. భూమి టెక్టానిక్ ప్లేట్స్ రేంజ్ ఉంటుంది. ఖచ్చితంగా రోజు భూమి రొటేట్ అవుతుంటుంది కాబట్టి ఈ టెక్టానిక్ ప్లేట్ ఏదైతే ఉంటుందో రాతి పొరలు పొరలుగా ఉంటుంది భూమి లోపల.
Okay okay
ఆ భూమి రొటేటింగ్ అవుతున్నప్పుడు ఇలా ఇలా అవి కదులుతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటి రేంజ్ ఉంటుంది అన్నమాట.
okay
ఇప్పుడు వచ్చినటువంటి ఈ భూ ప్రకంపనల గురించి ప్రజలు ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీటిలో ప్రజలు ఎప్పుడు ఆందోళన చెందాలా, వాటి రేంజ్ ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా చెప్తాను.
okay
అందువల్ల మనకి గోదావరి బేస్ ప్రాంతం ఏంటంటే బొగ్గు నిక్షేపాలు అధికంగా ఉంటాయి. అంటే కింద గ్యాప్ ఉంటుంది అనమాట. బొగ్గు లోడుతా చేస్తున్నప్పుడు భూమి రొటేట్ అనేది నిత్యం కదులుతూనే ఉంటాయి.
okay
కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మనకి ఈ భూ ప్రకంపనలు ఎక్కువగా మనకి సెంట్రల్ ఆసియాలో అధికంగా వస్తాయి. ఈస్టర్న్ ఆసియాకు వచ్చేళ్ళకే జపాను, ఇండోనేషియా, Sumitra దీవుల్లో ఎక్కువగా వస్తుంటాయి.
okay okay
అమెరికాలో కూడా వస్తుంటాయి. కాబట్టి ఈ నిత్యం వస్తూనే ఉంటాయి. ఈ ప్రకంపనల గురించి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే వీటికి కొన్ని రేంజులు ఉంటాయి అన్నమాట. ఈ రేంజుల్లో ఏముంటుందంటే లక్ష్మణ్, మనకి ఫస్ట్ వచ్చి 2.5 నుంచి రిక్టర్ scale మీద earthquake మ్యాగ్నెటిక్ స్కేల్ అంటారు.
okay
earthquake మ్యాగ్నెటిక్ స్కేల్ మీద ఒక రేంజ్ చెప్తాను. ఇదేంటంటే 2.5 are less. ఈ మన కంటికి అవుపాడు పెద్ద అసలు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
okay
తర్వాత 2.5 to 5.4.
okay
ఇప్పుడు మనకు వచ్చింది ఏంటంటే 5.3.
okay.
So ప్రజలు ఊరు భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్లో ఏదన్నా వీకింగ్ కన్స్ట్రక్షన్స్ ఉంటే చిన్న మైనర్ డ్యామేజ్లు అవుతాయి తప్ప దీని గురించి భయపడాల్సిన అవసరమే లేదు.
సైంటిఫిక్ వే ఆఫ్ అప్రోచ్లో చెప్తున్నాను.
Okay okay
ఇప్పుడు 5.5 నుంచి 6 రేంజ్ కానీ వచ్చిందనుకో earthquake magnetic scale slightly damage to building, అంటే బిల్డింగ్లు కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది 5.5 to 6 అనే రేంజ్ కానీ ఉంటే.
okay okay
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 6.1 నుంచి 6.9 కానీ వచ్చిందనుకోండి లక్ష్మణ్ గారు, ఇది మేజర్ డ్యామేజ్కి దారితీస్తుంది.
okay
6.1 to 6.9. తర్వాత మీకు 7 నుంచి రిక్టర్ స్కేల్ మీద 7 నుంచి 7.9 ఇది మేజర్ డ్యామేజ్ చేసేదానికి, మనుషులు అధికంగా చనిపోయేదానికి అవకాశాలు అధికంగా ఉంటాయి అన్నమాట.
okay okay.
తర్వాత గ్రేట్ earthquake అంటారు. ఈ గ్రేట్ earthquake అంటే రేంజ్ వచ్చి 8 నుంచి అబో ఉన్నదల్లా గ్రేట్ earthquake అంటారు.
మన దేశంలో అవకాశం ఉందండి great earthquake?
Great earthquake కొన్ని కొన్ని రేంజ్లు ఉన్నాయి అన్నమాట.
Okay
ఇక్కడ ఏంటంటే 2007లో దీనికి సంబంధించిన ప్రపంచమాత్మన సిస్మోగ్రాఫిక్కి సంబంధించిన 2007లో ఒక స్కేల్ తయారు చేసి భౌగోళికంగా ఎక్కడెక్కడ ఎర్త్ క్వేక్లు వస్తున్నాయని చెప్పి ఐడెంటిఫైడ్ చేశారు. ఇది నిత్యం వస్తూనే ఉంటాయి.
okay
ఇప్పుడు సముద్రాల్లో మనకు తెలియదు అనమాట. సముద్రాల్లో రావచ్చు, పెద్ద పెద్ద పర్వతాల్లో రావచ్చు, తర్వాత భూ సర్ఫేస్ మీద రావచ్చు.
okay
కాకపోతే ఏంటంటే మనకి రేంజ్ అనేది 5 పాయింట్, నేను ఇందాక చెప్పాను కదా, 5.3 బిలో వచ్చింది కాబట్టి స్లైట్లీ డ్యామేజ్ ఏదన్నా జరిగితే జరగాల్సిందే తప్ప పెను ప్రమాదాలు సంభవించవు. అయితే దీనికి సొల్యూషన్ ఏంటంటే Japan కానీ సుమిత్రా దీవులు కానీ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి కన్స్ట్రక్షన్లో ఒక అన్నూతమైనటువంటి ఒక టెక్నాలజీని ప్రొవైడ్ చేసుకున్నారు వాళ్ళు.
okay okay okay
అంటే కింద రౌండ్ షేప్లో ఉండేటటువంటి ఒక బేరింగ్ అనేది వాళ్ళు, మనం ఏంటంటే సాలిడ్ ఫౌండేషన్ వేస్తాం, కానీ వాళ్ళు రౌండ్ షేప్లో ఉండేది పిల్లర్లో కింద పెడతారు. పిల్లర్ ఉంటుంది, రౌండ్ షేప్లో ఉండేదాన్ని ఒక బాల్ టైప్ని ఏం చేస్తున్నారంటే పిల్లర్ మధ్యలో పెడుతున్నారు.
okay
అప్పుడు ఈ బాల్ ఏంటంటే కదిలినప్పుడు బిల్డింగ్ పడకుండా ఉండటానికి ఈ ఐసోలేటెడ్ బేరింగ్ టెక్నాలజీ బిల్డింగ్లకు వెళ్ళటం ఉత్తమోత్తమని నేను చెప్తున్నాను.
okay okay.
ఎందుకంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఈరోజు హైదరాబాద్ మహానగరంలో చూస్తే 50 ఫ్లోర్ల బిల్డింగ్లు కూడా కడుతున్నారు. కొన్ని వందల కుటుంబాలు దాంట్లో ఉంటాయన్నమాట. అంటే మంచి పనికి అంటే ఇంత ఖర్చు పెట్టుకొని కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కుంటున్న వాళ్ళు కింద ఐసోలేటెడ్ బేరింగ్ టెక్నాలజీ ఫౌండేషన్ ఉన్నటువంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో దానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా ఏం చేయాలంటే ఈ ఐసోలేటెడ్ బేరింగ్ ఫౌండేషన్ ఉంటేనే పర్మిషన్లు ఇవ్వాలి. అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు ఇటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాబు మీరు అంటే మంచి కోసము ప్రమాదాలని ముందే అంచనా వేసుకొని తద్వారా మనం టౌన్ ప్లానింగ్ అధికారులు పర్మిషన్లు ఇచ్చి ఆ విధంగా డిజైన్ చేసి కట్టుకోవటం వల్ల భవిష్యత్తులో ఏంటంటే ఇటువంటి ఏ అన్న వస్తే మన ప్రజల్ని కాపాడుకోవటానికి వీలుంటుంది.
Okay ఓకే.
మీరు లక్ష్మణ్ బాగా అర్థం చేసుకోండి, పురాతన కాలంలో మన టెంపుల్ కట్టారు. ఈ పురాతన కాలం టెంపుల్ ఇప్పుడు ఒక్కడు కూడా earthquake డ్యామేజ్ కాల. ఎందుకు డ్యామేజ్ కాలేదు? కారణం ఏంటంటే అండర్ ఫౌండేషన్లో దాదాపుగా లక్ష్మణ్ గారు 13 మీటర్లు, అంటే 13 మీటర్లు అంటే ఆల్మోస్ట్గా 40 అడుగులు.
ఓకే.
ఒక మీటర్కి 3 అడుగులు లెక్కన ఆల్మోస్ట్ 40-45 అడుగుల దాకా ఇసుక నింపి అక్కడి నుంచి గ్రానైట్ స్టోన్ పెట్టుకుంటా పైకి టెంపుల్ కట్టారు. ఈ earthquake వచ్చినట్టు చిన్నగా లైట్ వే షేక్ అయిపోయి టెంపుళ్ళు ఇప్పటి వరకు ఒక్క టెంపుల్ కూడా మన భారతదేశంలో earthquake ఎందుకు డ్యామేజ్ కాలేదంటారు?
చిన్న క్రాక్ వచ్చినట్టు కూడా
చిన్న క్రాక్ కూడా రాలా. అంటే మన పురాతన ఓల్డ్ is gold అంటారు కదా, ఇటువంటి దృష్టిలో పెట్టుకొని పురాతనంలో మన ఇంజనీర్లు, మన సైంటిస్టులు, మన ఋషులు, మహర్షులు మనకిచ్చారు. వేదాల్లోనే ఉందన్నమాట. అంటే శాండు రౌండ్గా ఉంటుంది కదా, శాండ్ దాదాపు 40 అడుగులు 45 అడుగులు నింపి అక్కడి నుంచి ఏం చేశారంటే వాటర్ ఫుల్గా ఫిలప్ చేసేసుకొని గ్రానైట్ స్టోన్లు పెట్టేసుకుంటే 1000 సంవత్సరాలు 2000 సంవత్సరాలు స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ప్రమాదాలు ఇప్పుడు ఎక్కువ సంభవిస్తాయి అంటే వీటి వల్ల లక్ష్మణ్ గారు ఒక డ్యామ్ నిర్మాణం చేస్తున్నారు. కాళేశ్వరం, పోలవరం, తర్వాత నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి డ్యాములు. అందుకనే earthquake టెస్ట్ కూడా చేస్తారు. ఒక డ్యామ్ నిర్మాణం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఇది భూకంప ఏ జోన్లో ఉంది, జోన్ 1లో ఉందా, జోన్ 2లో ఉందా, జోన్ 3లో ఉందా, జోన్ 4లో ఉందా అని చెప్పి ఆలోచన చేసి డ్యామ్ నిర్మాణం కూడా చేస్తారనమాట.
ఓకే.
అట్లా పెద్ద పెద్ద రాజధాని నగరాలు నిర్మాణం చేసేటప్పుడు కూడా లక్ష్మణ్ గారు ఈ ఏ జోను భూకంపాల పరిధి జోన్లో ఉందా లేదని చూసుకుంటారు. అందువల్ల నేనంటుండేది ఒక రాజధాని నిర్మాణం ఏమన్నా నూతన రాజధాని నిర్మాణాలు జరుగుతున్నప్పుడు కానీ, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు కడుతున్నప్పుడు కానీ, పెద్ద పెద్ద డ్యాములు నిర్మాణం చేస్తున్నప్పుడు ఇది ఏ రేంజ్లో ఉంది అంటే మనం 5.3 వరకు ఏం కాదు, 5.3 లోపు ఉండే చోటే పెద్ద పెద్ద డ్యాములు నిర్మాణం చేసుకున్న, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవాలి. ఒకవేళ ఇంకా కొంచెం మనకి ఇబ్బందులుగా ఉంటుంటే జపాన్కి దీనికి అందివేచన చేయ ప్రపంచంలో, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఈ earthquakes బాధపడుతుంటారు కాబట్టి అందువల్ల వాళ్ళు ఆ టెక్నాలజీని డెవలప్ చేసుకున్నాడు. ఐసోలేటిక్ బేరింగ్ టెక్నాలజీ ఫౌండేషన్ అంటారు దాన్ని. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లకి గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ తీసుకొని పెద్ద కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ చేసే వాటికి ఈ ఫౌండేషన్ మస్ట్ అండ్ should చేసుకుంటే భవిష్యత్తులో ఇటువంటి దురాఘాతాలు ఏమన్నా వచ్చినా మనం త్వరగా బయటపట్టేయడానికి అవకాశం ఉంటుంది.
కాదు మధుసూదన్ రెడ్డి గారు, గతంలో ఈ టెక్నాలజీ ఇండియాలో లేదా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ ఈ టెక్నాలజీతో ఏమైనా నిర్మాణాలు జరుగుతాయి?
ఎక్కడ ఏం జరగటం లేదు. ర్యాప్ట్ ఫౌండేషన్కి వెళ్ళిపోతారు రేగడ భూముల్లో అయితేను. మామూలుగా న్యాచురల్ కడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కడుతున్నటువంటి పెద్ద పెద్ద బహుళార్థక సార్థక ప్రాజెక్టులు కానీ పెద్ద పెద్ద నిర్మాణాలు కానీ, అంటే ఎక్కడన్నా ఎవరన్నా రియల్ ఎస్టేట్ రంగంలో బాగా మంచిగా చేయాలనుకున్న వాళ్ళు ఏమన్నా అందిపుచ్చుకొని 1-2 కడితే కట్టుండొచ్చు. కానీ ఫస్ట్ అసలు రేంజ్ చూసే పర్మిషన్లు ఇస్తారనమాట. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పోయి ఈరోజు ఏమైంది, ఆ కింద బొగ్గు నిక్షేపాలు కుంగిపోయింది కదా, గ్యాప్స్ ఉండి. అందువల్ల ఏంటంటే ఈ టెక్టానిక్ ప్లేట్స్ జోన్లు ఏంటంటే నిత్యం కదులుతూనే ఉంటాయి, నిరంతరం ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది, ఎక్కడో చోట వస్తూనే ఉంటుంది. కాబట్టి దీనికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇంక నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, కార్పొరేషన్ అధికారులు కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, డిజైన్లు ఏమన్నా పెద్ద బిల్డింగ్లకి ఇచ్చేటప్పుడు పోయేదేముంది, కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు ఆ టెక్నాలజీని, ఆ జపాను ఏదైతే ఐసోలేట్ బేరింగ్ టెక్నాలజీ ఏదైతే ఉందో భూకంపాల నుంచి కూడా కాపాడుకోవచ్చు. చిన్న డ్యామ్ ఇప్పుడు వచ్చినటువంటి ఎర్త్ కిక్కి ప్రజలు ఎవరు, ఇది గోదావరి బేసిన్లో వచ్చింది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఏలూరు కానీ, ములుగు కానీ, ఉత్తర తెలంగాణ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ ఉత్తర తెలంగాణలో ఎక్కువగా వచ్చింది. అటు ఛత్తీస్గఢ్లో కూడా కొంత రేంజ్కి వచ్చింది. కాబట్టి గోదావరి బేసిన్లో గ్యాస్ నిక్షేపాలు అధికంగా ఉంటాయి, బొగ్గు నిక్షేపాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ టెక్టానిక్ ప్లేట్లో ఆ గ్యాప్ వల్ల ఇప్పుడు వచ్చింది పెద్ద మేజర్ డ్యామేజ్ చేసే earthquake అయితే కాదు. కాబట్టి ప్రజలు కూడా విజ్ఞతతో, అంటే టెక్నాలజీ పెరిగింది, విజ్ఞానం పెరిగింది, ప్రతి ఒక్కరి చేతిలో అరచేతిలో వైకుంఠం లాగా సెల్ ఫోన్ ఉంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి భయభ్రాంతులకు గురాల్సినటువంటి పరిస్థితి ఏం కాదు. ఇది లోవర్ రేంజ్ మాత్రం అని చెప్పగలను. అందువల్ల మనం ఎప్పుడు భయపడాలంటే, నేను చెప్పాను కదా లక్ష్మణ్ గారు, రేంజ్ 6 మీకు 6.1 to 6.9 కొద్దిగా డ్యామేజ్ చేస్తుంది. తర్వాత 7 to 7.9 అంటే మనకి రేంజ్ ఏంటంటే 6 కానీ దాటితే డ్యామేజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఇది మొత్తానికైతే భూకంపాలు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇప్పుడు నమోదైన ఈరోజు నమోదైన రిక్టర్ స్కేల్ మీద ఏదైతే నమోదైందో అది పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఈ భూకంపాలను ఇన్ ఫ్యూచర్లో కూడా సమర్థవంతంగా మనం గట్టెక్కాలంటే ఈ కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో తప్పనిసరిగా వినూత్న సాంకేతిక వ్యవస్థను తీసుకురావాలి. ఆ సాంకేతిక వ్యవస్థ ద్వారా నిర్మాణాలు చేస్తే ఫ్యూచర్లో భూకంపాలు రిక్టర్ స్కేల్ మీద ఎక్కువగా తీవ్రత నమోదైనా కానీ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా కూడా ఉంటుందని చెప్పి చర్చ ద్వారా దొరుకుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.